ఛీ, దీనమ్మ జీవితం. ఎన్నిసార్లు ఆన్ చేసి ఆఫ్ చేసినా కూడా వర్క్ అవ్వట్లా.
రే, నన్ను కొని 7 ఇయర్స్ పైనే అవుతుందిరా. దొబ్బుతున్నావు నన్ను, నాకు కొంచెం ముక్తి ప్రసాదించరా.
నా దగ్గర డబ్బులు లేవు కదరా.
అందుకే కదరా EMI process ఉంది.
మనకి సిబిల్ స్కోర్ ప్రాబ్లం ఉంది కదరా, లోకల్ ప్రూఫ్ కూడా లేదు.
నాకు తెలుసులేరా బాబు నీ గురించి. మ్యాప్స్ ఆన్ చేసుకో, పద చూపించేస్తా. బాయ్ రా, హ్యాపీగా ఉండు.
ఇట్లా మన పాత ఫోన్ ఇచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫర్లో వీళ్ళ దగ్గర కొత్త ఫోన్ కూడా తీసుకోవచ్చు మనం. ఒకవేళ సిబిల్ స్కోర్ మంచిగా ఉంటే 0 డౌన్ పేమెంట్లో ఫోన్ ఇస్తారు. ఒకవేళ సిబిల్ స్కోర్లో ప్రాబ్లం ఉంటే కనుక డౌన్ పేమెంట్ ప్రాసెస్లో 100% EMIతో ఫోన్ ఇచ్చేస్తారు మనకి. లోకల్ ప్రూఫ్ లేకపోయినా, సిబిల్ స్కోర్ లేకపోయినా తక్కువ డౌన్ పేమెంట్లో మనకి ఫోన్ కూడా ఇస్తారు వీళ్ళు. ఒకవేళ 20,000 పైన ఫోన్ కొంటే 6 నుంచి 10 గిఫ్ట్స్ ఇస్తారు. ఒకవేళ 20,000 లోపు కొన్నా కూడా మంచి గిఫ్ట్సే ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళ దగ్గర హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. క్రెడిట్ కార్డ్ తో వీళ్ళ దగ్గర షాప్ చేస్తే అప్ టు 10% డిస్కౌంట్ కూడా ఉంది. మొబైల్ రిపేరింగ్ లో 10 ఇయర్స్ పైన ఎక్స్పీరియన్స్ ఉన్న ఈ టెక్నీషియన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నారు. వీళ్ళ దగ్గర original chargers, watches, Bluetooths, AirPods, power banks అన్ని రకాల యాక్సెసరీస్ వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళ దగ్గర మొబైల్స్ అండ్ యాక్సెసరీస్ కాకుండా fridges, washing machine, TVs, water heater, ACs, sound bars అన్ని ఉన్నాయి ఇక్కడ. మన SLN mobiles లో మీరు ఫోన్ కొన్నా కొనకపోయినా ఒక మంచి గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. అదేంటి అంటే వీళ్ళు ఇన్స్టా పేజ్ ని ఫాలో అయ్యి 5 మెంబర్స్ కి షేర్ చేసి వీళ్ళ వాట్సాప్ నెంబర్కి ఆ స్క్రీన్ షాట్ పెడితే వీక్లీ వన్స్ తీసే లక్కీ డిప్లో మీరు కనుక గెలిచారనుకోండి, 6,000 వర్త్ అయిన స్మార్ట్ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చేస్తున్నారు.